ఏం చేస్తే మనం అదే. అందుకే గురువుగారు ఇవన్నీ వివరించి చెప్తూ చెప్తూ నీకంటే తక్కువ స్థాయిలో ఉన్నాయి వృక్షాలు, ఏకతత్వం, నీటి తత్వం. ఇక పాకే జంతువులు, భూమి మీద పాకేవి రెండు తత్వాలు, భూమితత్వం, వాయుతత్వం, రెండు తత్వాలు ఉంటాయి. మనమేమో 5 తత్వాలతో ఉన్నాం, అవునా? మరి ఇక్కడ నాగుల చవితి వస్తే పుట్టలో పాలు, సుబ్బారాయుడు షష్ఠి వస్తే పుట్టలో పాలు పోసేయాలి కదా. నాగదేవత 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 సినిమాలు చూసి మర్రెచ్చిపోతున్నారు వీళ్ళు. సరే, ఆ నాగదేవతకు పొద్దున్న పుట్టలో పాలేసి భక్తితో మొక్కి కాపాడు రక్షించు అని అడిగితే మన భక్తికి మెచ్చి సాయంత్రం మన ఇంటికి వచ్చి గుమ్మంలో కూర్చొని కాపాడదాం అనుకుంటే మీరు ఊరుకుంటారా? మరి భక్తి, భక్తితో పాలేసాం, చిక్కులేసాం, చలివిడేసాం, కోడిగుడ్లేసాం, చాలా వేసాం, తిను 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 తిను. అది అనుకుంటుంది ఇలా భక్తి ఎక్కువైపోయింది, పర్సనల్గా కాపాడదామని మన ఇంటికి వచ్చింది అనుకోండి. భక్తి కదా. నిజంగా దేవుడు వస్తే అడిగి చచ్చిపోతాం. ఏం చేస్తున్నాం అప్పుడు? దాన్ని చంపే వరకు నిద్రపోం. అంటే అర్థం ఏంటి? అది పుట్టలో ఉంటే క్షేమంగా ఉంటుంది. మనం ఊరికే మొక్కామంటే నువ్వు ఇక్కడే ఉండు, మా ఇంటికి రాకు, ఇది అంతరార్థం. మా ఇంటికి వస్తే చస్తావు జాగ్రత్త. మనం ఇలా అర్థం చేసుకోవాలి. అందుకే ఇంటికి రాగానే చంపేస్తాం. ఇంకా దేవుడా దెయ్యమా, పొద్దున్న పాలు పోసాను ఇప్పుడు చంపకూడదు, అయ్యో రామా అనుకుంటున్నారా? అది చచ్చే వరకు దీనికి నిద్ర పట్టదు. దాన్ని శాశ్వత నిద్రలో పంపించేయాలి, మనకి బాగా నిద్ర పడుతుంది. కొంచెం ఒక దెబ్బ తిని పారిపోయినా భయమే, ఆ రాత్రి అంతా పడుకోదు, ఇంకా మళ్ళా వస్తుందేమో. అంటే ఎంత అజ్ఞానంతో బతికేమో చూడండి, మనకి ఎంత అజ్ఞానంలో ఉందో ఒకసారి వెరిఫికేషన్ చేసుకుంటే తెలుస్తుంది. ఇక మూడు తత్వాలు, ఎగిరే పక్షులు మూడు తత్వాలు, జలతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, మూడు ఉంటాయి. అవి భూమి మీద ఉండవు, భూమి తత్వం ఉంటుంది. ఎక్కడ ఊరుకుంటామా? తద్దినం పెడితే కాకిరా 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 అని పిలుస్తాం మర్యాదగా, అమ్మ కాకి నాన్న కాకి. అది రాలేదనుకోండి, పక్కింటి ఆవిడ ఎదురింటి ఆవిడ అంటుంది, ఆ ఇంటి ఏదో కోరిక ఉంది, మొక్కుకో మొక్కుకో మొక్కుకో.
వీళ్ళు ఇష్టం, పక్కనున్న జనం ఏది అడిగితే అది చేసేస్తారు. ఇది ఇస్తానని మొక్కు, అది ఇస్తానని మొక్కుకో. మరి అది ఎందుకు రాదు? మనం పిండారు పోసినా ఒడియాలు పెట్టినా రానివ్వం కదా, అందుకని అది చచ్చినా రాదు మన ఇంటికి. మా ఆడవాళ్ళ పని ఏంటి? పిండి ఆరబెట్టినా ఒడియాలు పెట్టినా వీళ్ళు కాకులా కూర్చుంటారు అక్కడ. అది రెండు ఒడియాలు తినేస్తుంది అమ్మ. ఈ రెండు ఒడియాలు తినలేని ఈ అమ్మ పళ్ళు నిండా పేర్చుకుని వస్తే పెడతదా, నన్ను పట్టేస్తుందా అని అది రాదు చచ్చిన. ఎంత అజ్ఞానమో చూడండి. పుట్టినరోజుల్లో ఒకటి ఎట్టం కాకులకి, కానీ తద్దినం రోజున పళ్ళు నిండా సర్దుతాం. అది మనం దండం పెట్టినంతసేపు రాదు, ఇంకా కావాలంటే లోనికి వెళ్ళిపోయాక వచ్చి తింటాయి. అంత భయం మనం అంటే, అవునా కదా? అవి కూడా మనకంటే తక్కువే. ఇక నాలుగు తత్వాలు, జంతువులన్నీ నాలుగు తత్వాలు: భూమితత్వం, జలతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం. ఈ నాలుగు తత్వాలు జంతువులకి. ఎక్కడ వదులుతామా? గోమాత గోమాత గోమాత, వాళ్ళ గోమాతకు పూజ. మరి చచ్చిపోతే గోదానం కదా, గోదానం ఇవ్వాలి, లేకపోతే వీడు స్వర్గానికి వెళ్ళడం. ఎందుకు ఇప్పిస్తారు గోదానం? ఇక్కడ ఉందా తెలంగాణలో? ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి మనం గోవుని? ఎందుకు ఇవ్వాలి? వైతరిణి నది. ఏంటి ఈ ఆవు తోకట్టుకుని, సగమే చెప్పకూడదు, పూర్తిగా చెప్పాలి. గరుడ పురాణంలో చెప్తాడు, ఈ ఆవు తోకట్టుకుని చచ్చిపోయిన ఆయన సరాసరి ఎక్కడ ఆగకుండా వైతరిణి దాటి స్వర్గానికి వెళ్ళిపోతాడు. దయానంద సరస్వతి పుస్తకంలో దీన్ని రాస్తాడు.